మంచినీళ్ళు తీసుకురా అన్నారు. నేను భయపడిపోయి ఏమిటి నొప్పిగా ఉందా సరిగ్గా చెప్పండి ఎవరినన్నా పిలుస్తానంటే అన్నిటికీ భయపడిపోతావు, భయపడిపోవడానికి ఏముంది అసలు మంచినీళ్ళు పట్టరా అన్నారండి. తాగారు, తాగి తలగడా మీద వాలిపోయారు, తీరా తీసుకెళ్ళేటప్పటికీ వెళ్ళిపోయారండి అని భార్య బాధపడుతుంది. అప్పటిదాకా ఉన్నవాడు మంచినీళ్ళు తాగడం ఏమిటి, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోవడం ఏమిటి అంటే ఎవరికి తెలుసు ఎవడెప్పుడు వెళ్ళిపోతాడో. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం. తామరాకు మీద నీటి బొట్టు ఎంతసేపు నిలబడుతుందంటే ఎవరికి తెలుసు? ఆ ఉన్న కాసేపు దేనికి పనికి వచ్చిందంటే నేను నాది, రోగం అభిమానం, వీటితో పోయే. లోకం శోకచ హంత సమస్తం, శోకం చేత లోకం ఎప్పుడో చచ్చిపోయిందన్నారు శంకరాచార్యులు వారు. ఆయనకి ఎంత విసుగు వచ్చిందో పాపం. కాబట్టి ఎవరు చెప్తారు, ఎవరికి కావాలి? ఎవడు అజ్ఞానంలో పడిపోయి ఎవడు ఎలా తిరిగితే మాత్రం ఎవడు పట్టించుకుంటాడు? కాదురా, అయ్యో ఇంత గొప్ప మనుష్య జన్మ వచ్చింది, అయోమయాన్ని బోధించేటటువంటి వాదనలు ఎక్కువైపోయాయి, అవి ఖండించి వీళ్ళందరికీ జీవోద్ధరణ చెయ్యాలి, వీళ్ళని సన్మార్గంలో నడిపించాలని చెప్పి అంత కష్టపడి దేశమంతా తిరిగి నిరంతర బోధ ఎవరు చేస్తారు?